అందరికీ నమస్కారం. వికలాంగుల కోసం ప్రత్యేకంగా ఇస్తున్న కార్డ్ udid card. ఈ udid card వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అవి ఏవి అన్నది ఇదివరకు వీడియోలోనే మనం తెలుసుకున్నాం. udid card ఉండడం వల్ల బస్సుల్లో రాయితీ లభిస్తుంది, ట్రైన్స్లో రాయితీ లభిస్తుంది. మరియు ఉద్యోగ అవకాశాలకి అప్లై చేసినప్పుడు ఈ udid card చూపించడం వల్ల మీకు రిజర్వేషన్ లభిస్తుంది. అంతేకాకుండా సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్ అంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇస్తున్న పెన్షన్స్లో కూడా మీకు పెన్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ udid card ఉండడం వలన. సో ఇప్పుడు ఈ udid కార్డ్ని ఆన్లైన్లో అంటే ఇంటి వద్ద నుంచే మీరు ఏ విధంగా అప్లై చేసుకోవచ్చో డీటెయిల్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ udid కార్డ్ని అప్లై చేయాలంటే మొదటగా మనం తెలుసుకోవాల్సిన వెబ్సైట్ వచ్చి swavalambancard.gov.in. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మాత్రమే మనము udid కార్డ్ని అప్లై చేసుకోగలము. ఇతరత్ర ప్రైవేట్ సైట్స్లో మీరు అప్లై చేస్తున్నారు చాలామంది, అది చేసినట్లయితే మీకు udid card రాదు. చాలామంది అందులో అప్లై చేసి మాకు కార్డ్ రాలేదే అని 3-4 సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నారు. అలా కాకుండా swavalamban card అనేది గవర్నమెంట్ వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మాత్రమే మీరు అప్లై చేయవలసి ఉంటుంది. దీని కంప్లీట్ ప్రాసెస్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదట మనము swavalambancard.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఫస్ట్ రిజిస్ట్రేషన్ సైట్ చూసుకొని రిజిస్ట్రేషన్ ఫామ్ని ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. మొదట మీరు లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తెలుగువారు కాబట్టి తెలుగు లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత అప్లికెంట్ యొక్క ఫుల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మీ 10th class mark లిస్టుల్లో కానీ ఏదన్నా మీ ఆధార్ కార్డులో కానీ, ఆధార్ కార్డులో ఏ విధంగా కానీ ఉంటే ఆ విధంగానే మీరు అప్లికేషన్లో మీ ఫుల్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. అది సర్నేమ్తో సహా ఇవ్వవలసి ఉంటుంది. మీరు ఫుల్ నేమ్ ఇచ్చిన తర్వాత మీ యొక్క ఫాదర్ నేమ్ కూడా మీ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఇవ్వాలి. తర్వాత mobile number, 10 digit mobile number ఇవ్వాలి. దాని తర్వాత ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వవలసి వస్తుంది, ఎందుకంటే ఆన్లైన్లో చేస్తున్నారు కాబట్టి మీకు అప్లై అయిన తర్వాత మీకు రిజిస్ట్రేషన్ గురించి వివరాలు ఈమెయిల్ ఐడికే వస్తుంది. తర్వాత మీరు కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. జనరలా, ఓబీసీనా, ఎస్సీయా, ఎస్టీయా అన్నది చూసుకోవాలి. అది క్లిక్ చేశాక బ్లడ్ గ్రూప్స్ కూడా O+, O-, A+, A-, B+, B-, AB+, AB- ఏది అన్నది చూసుకోవాలి. తర్వాత జెండర్స్ కూడా చూసుకోవాలి. మేల్, ఫిమేల్ are transgender ఏది అన్నది మీరు ఈ 3 ఆప్షన్స్లో ఒకటి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు రిలేషన్ అంటే ఎవరికి అప్లై చేస్తున్నారు, అంటే మీ సెల్ఫ్ చేస్తున్నారా లేదా మీ ఫాదర్కా, మీ మదర్కా, మీ బ్రదర్కా, ఎవరిది అన్నది చూసుకోవాలన్నమాట. చూసుకొని ఎవరికి, ఒకవేళ మీరు కానీ మీకు మీరే చేస్తున్నట్లయితే సెల్ఫ్ అనే ఆప్షన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత ఫోటోగ్రాఫ్, ఫోటో మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీరు 5 KB లోపల, 5 KB నుంచి 100 KB లోపల ఆ సైజులో ఉన్న పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అప్లోడ్ చేయాలి. దాని తర్వాత మీ సిగ్నేచర్ కూడా ఒక వైట్ పేపర్ పైన చేసి 3 KB నుంచి 30 KB మధ్యలో ఉన్నట్లుగా ఆ సైజులో మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. దాని తర్వాత అంటే మీ ఆప్షనల్ కొన్ని డీటెయిల్స్ మీరు ఇస్తే ఇవ్వచ్చు, లేదా మీ ఇష్టం అన్నమాట. అంటే మీకు యాన్యువల్ ఇన్కమ్ ఎంత, మీ క్వాలిఫికేషన్ ఏమి, మీరు ఎంప్లాయా అన్ఎంప్లాయా అన్నది మీ ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, ఇవ్వకపోయినా పర్వాలేదు. అది మ్యాండేటరీ అయితే కాదు. స్టార్ మార్క్లో ఉన్నవి మాత్రమే మ్యాండేటరీ, అంటే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుందన్నమాట. స్టార్ మార్క్లో, రెడ్ మార్క్లో ఉన్నవి. తర్వాత ఐడెంటిటీ ప్రూఫ్, ఖచ్చితంగా ఐడెంటిటీ ప్రూఫ్ అయితే మాత్రం ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఆధార్ కానీ, రేషన్ కార్డు కానీ, లైసెన్స్ కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా ఇవ్వవలసి ఉంటుంది. దాని తర్వాత ఆధార్ నెంబర్ ఇవ్వాలి. ఆధార్ నెంబర్ ఇచ్చి కన్సెంట్ ఇవ్వాలి. అంటే మీ ఆధార్ నెంబరు నేను షేర్ చేయడానికి మాకు ఇష్టమే అనేసి అని అక్కడ I agree అన్న దగ్గర టిక్ మార్క్ పెట్టాలి. దాని తర్వాత మీ అడ్రస్ ప్రూఫ్ కూడా ఏదన్నా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఎందులో అయితే మీ అడ్రస్ ప్రూఫ్ క్లియర్గా ఉందో, పర్మనెంట్ అడ్రస్ దేంట్లో ఉందో అదే మీరు ఇవ్వవలసి ఉంటుంది. అది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అది అప్లోడ్ చేశాక డీటెయిల్స్ అంతా కూడా ఫిలప్ చేయవలసి ఉంటుంది అన్నమాట. డీటెయిల్స్ ఫిలప్ చేసి అంటే మీ అడ్రస్ కానీ, ఎక్కడున్నారు, ఏం స్టేట్, సిటీ, డిస్ట్రిక్ట్ నేము ఇవంతా కూడా ఇవ్వాలి. దీంతోపాటు ఖచ్చితంగా ఒక అడ్రస్ ప్రూఫ్ అయితే మాత్రం అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అది మీది పర్మనెంట్ అడ్రస్ ప్రూఫ్ అయితే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ ఆన్లైన్లో కార్డు అప్లై చేశాక కార్డు ఇంటికి పంపిస్తారు. ఇంటికి పంపించేటప్పుడు మీ పర్మనెంట్ అడ్రస్ అయితే అక్కడికే వస్తుందన్నమాట. కాబట్టి అడ్రస్ ప్రూఫ్ కరెక్ట్గా చూస్ చేసుకోండి. దాని తర్వాత మీకు ఎటువంటి డిజబిలిటీ ఉంది, మెంటల్ ఇల్నెస్సా, మస్కులర్ డిస్ఫర్సీనా, లేకపోతే యాసిడ్ వల్ల యాసిడ్ అటాక్ విక్టిమ్సా, లేకపోతే చెవుడు కానీ, అట్లా ఏ ఏ ఏ సమస్య ఉంది అన్నది మీరు కరెక్ట్గా ఇందులో చూసి సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత డిజబిలిటీ బై బర్త్ అంటే పుట్టుకతో డిజబిలిటీ ఉందా, మధ్యలో వచ్చిందా అన్నది చూడాలి. దాని తర్వాత ఏ కారణంగా డిజబిలిటీ వచ్చింది అన్నది కూడా ఉంటుంది. ఏ కారణంగా అంటే యాక్సిడెంట్ కారణంగానా లేదా బై బర్త్ అన్నది కూడా మీరు చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అది దాని తర్వాత డిసెబిలిటీ ఎప్పటి నుంచి ఉంది డిసెబిలిటీ అన్నది కూడా ఏ ఇయర్ ఇస్తారనమాట. అంటే బై బర్త్ లేదా ఇయర్ 2004, 2005, ఎప్పటి నుంచి అంటే ఎన్ని ఇయర్స్గా ఉంది ఈ డిజేబిలిటీ అన్నది కూడా అడుగుతారు. అడిగిన తర్వాత దాని తర్వాత డిసెబిలిటీ సర్టిఫికేట్ కానీ మీ దగ్గర ఉంటే, అంటే సదరం లాంటి సర్టిఫికేట్స్ ఏమన్నా కానీ మీ దగ్గర ఉంటే అవి అప్లోడ్ చేయవలసి వస్తుందన్నమాట. ఒకవేళ అది ఉంది అంటే ఏ హాస్పిటల్లో ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఏమి, ఆ డీటెయిల్స్ అంతా ఫిల్ చేయాలి. ఎంత పర్సంటేజ్ అన్నది కూడా ఫిల్ చేయవలసి ఉంటుంది అనమాట. ఒకవేళ నో అయితే అది ఏమి ఫిల్ చేయాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. దాని తర్వాత మీరు అంటే ఏ డిస్ట్రిక్ట్ నుంచి అంటే ఏ హాస్పిటల్ ద్వారా అప్లై చేశారు సదరంకి అన్నది కూడా ఉంటుంది. అంటే డిజబిలిటీ సర్టిఫికేట్ ఇచ్చుంటారు కదా, అది ఏ హాస్పిటల్ నుంచి అప్లై చేశారు, ఎక్కడి నుంచి మీకు వచ్చింది ఆ సర్టిఫికేట్ అన్నది కూడా ఉంటుందన్నమాట. అది అవన్నీ ఇచ్చేసిన తర్వాత మీరు ఫైనల్గా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఫైనల్గా సబ్మిట్ కొట్టే ముందు ఒకసారి మొత్తం డాక్యుమెంట్స్ కరెక్ట్గా చేశారా లేదా, అప్లోడ్ చేశారా లేదా అని డీటెయిల్స్ అంతా, అడ్రస్ అది కరెక్ట్గా ఉందా లేదా అన్నది చూసుకొని మీరు సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు మీ ఇంటికే మీకు UDID card వస్తుంది. ఈ విషయం మీకు ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది అప్లికేషన్ ప్రాసెస్ తెలియకుండా ఇంతవరకు అప్లై చేయకుండా ఉన్నారు UDID కార్డుకి. కాబట్టి మీరు వాళ్ళందరికీ కానీ వికలాంగులందరికీ మీరు ఈ వీడియోని షేర్ చేసినట్లయితే అందరికీ ఉపయోగపడిన వాళ్ళు అవుతారు. మరిన్ని వీడియోస్ కోసం గవర్నమెంట్ స్కీమ్స్ గురించి తెలుసుకోవాలన్నా, గవర్నమెంట్ జాబ్స్ గురించి తెలుసుకోవాలన్నా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.